హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life Story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. So ఈ స్టోరీ ఏమిటి అంటే, ఈ పని చేస్తే తప్పు అని తెలిసినా కూడా మళ్ళీ అదే పని చేయడం, అది చేసిన తర్వాత భయపడడం. సో ముందుగా ఈ స్టోరీ ఏమిటి అంటే, ఒక అబ్బాయి ఒక అమ్మాయి కొన్ని రోజుల సంధి ప్రేమించుకుంటారు, బాగానే మాట్లాడుకుంటారు, బాగానే వాళ్ళ ఇద్దరి మధ్యలో ఎక్కువ హార్ట్ఫుల్గా ప్రేమించుకుంటారు. ఓకే, అంతవరకు బాగుంది. కొన్ని రోజుల తర్వాత కొన్ని చాలా చాలా మనస్పూర్వకంగా హార్ట్ఫుల్గా ప్రేమించుకుంటారు. కానీ ఒక రోజు ఎప్పుడు లేనిది ఒక అబ్- ఆ అబ్బాయికి ఆ అమ్మాయి మీద డౌట్ వస్తుంది. అది ఎలా వస్తుందో తెలియదు కానీ సడన్గా డౌట్ వస్తుంది. ఒక రోజు నైట్కి తన మొబైల్ బిజీ వస్తుంది. ఒక్కసారి మిస్ ఒక్కసారి ఫోన్ చేసిన తర్వాత బిజీ వచ్చింది. సరే, మళ్ళీ కాసేపు అయిన తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తాడు, మళ్ళీ బిజీ వస్తుంది. సో ఎందుకు ఇలా బిజీ వస్తుంది అని తన మైండ్లో నెగటివిటీ స్టార్ట్ అవుతుంది. ఆ అబ్బాయి మైండ్లో ఎప్పుడు లేనిది ఆ రోజు, ఎప్పుడు తను కాల్ చేయలేనిది ఆ రోజు మళ్ళీ మళ్ళీ కాల్ చేస్తూ ఉంటాడు. ఎందుకు చేస్తూ ఉంటాడు అంటే అనుకోకుండా అనుమానం పట్టడం లేదా నెగటివిటీ రావడం. సో ఒకసారి బిజీ వచ్చిన తర్వాత అక్కడికి ఆగిపోలేదు, పదే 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 చేస్తూ ఉండగా సడన్గా తను ఆలోచించేది ఏమిటి అంటే, నాకు తప్ప ఇంకా వేరే వాళ్ళకు మాట్లాడుతుందా లేదా అనే ఫస్ట్ ఇది వస్తుంది. ఈ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఎక్కడ కూడా సంతోషంగా ఉంటారా లేదా అనేది లాస్ట్కి మాట్లాడుకుందాం. సో ఇలా డౌట్ పడి ఏ రోజు పడని డౌట్ ఆ రోజు ఖచ్చితంగా మైండ్లో వందకి వంద శాతం వస్తుంది. ఎందుకు నా ఫోన్ని లిఫ్ట్ చేయట్లేదు అని చాలా కోపం వస్తుంది ఆ అబ్బాయికి. పదే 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 పది పదిహేను సార్లు కాల్ బిజీ రావడంతో ఎక్కడ ఆలోచించలేదు ఆ అబ్బాయి, ఎవరు వాళ్ళ ఇంట్లో ఉన్నారా లేదా, ఫోన్ చేస్తే నేను దొరికిపోతానా లేదా అనే ఏ మైండ్ సెట్తో ఏమి ఆలోచించకుండా తను నాకు తప్ప వేరే వాళ్ళకు మాట్లాడుతుండా అనేవాడు డౌట్తో ఏమీ ఆలోచించకుండా పదే పదే ఫోన్ చేయడం వల్ల వా ఆ అమ్మాయి కూడా ఫోన్ లిఫ్ట్ చేయలేదు. సో మళ్ళీ ఇంకా కోపం రావడం, లేదా మళ్ళీ అతని మీద డిప్రెషన్కి వెళ్ళడం, తను వదిలేసుకుందాము అనుకునేంత డిసైడ్ అయ్యాడు ఆ అబ్బాయి. సరే, పది పదిహేను సార్లు ఫోన్ చేసిన తర్వాత కాసేపు అయిన తర్వాత ఒక పది పదిహేను నిమిషాలు అయిన తర్వాత తర్వాత మళ్ళీ ఫోన్ వేరే నంబర్ నుంచి వస్తుంది. ఆ వేరే నంబర్ ఏమంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళది. అప్పుడు ఆ అబ్బాయి సడన్గా భయపడుతూ ఉంటాడు. ఎందుకు వేరే వాళ్ళ మొబైల్ నుంచి నాకు వాళ్ళ ఇంట్లోదే, సో వాళ్ళది వాళ్ళ ఫ్యామిలీలో ఎవరిదో ఒకరి నంబర్ వాళ్ళు పదే పదే ఫోన్ చేస్తుంటారు. ఆ అబ్బాయి ఫోను రిసీవ్ చెయ్యడు. ఎందుకు అంటే నేను పదే పదే ఫోన్ చేశాను కాబట్టి వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలిసిపోయిందా ఏంటి ఏమి అనేది ఆ అబ్బాయికి డౌట్ వచ్చేస్తుంది, భయం అవుతుంది. ఆ ఫోన్ అనేది అస్సలు లిఫ్ట్ చేయడు. ఎందుకు లిఫ్ట్ చేయడంటే తన మొబైల్ కాకుండా వేరే వేరే వాళ్ళ మొబైల్, అంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్లో ఉన్న వాళ్ళతో ఫోన్ మొబైల్ మళ్ళీ మళ్ళీ ఫోన్ చేస్తున్నారు. ఆ అబ్బాయి భయంతో ఎక్కడ నేను పదే పదే టార్చర్ పెట్టడం కానీ, ఫోన్ చేయడం కానీ, వాళ్ళు చూశారేమో, ఒక నా మ్యాటర్ వాళ్ళకి తెలిసిందని భయపడి వాడు అతను ఫోన్ చేస్తున్నారని భయపడి వాళ్ళ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఇతను మళ్ళీ మళ్ళీ ఫోన్ చేయడం, బిజీ రావడం, సో అనుమానం పట్టడం. సో అతను ఏమనుకున్నాడంటే ఎలాగైనా సరే ఆమె నన్ను మోసం చేస్తుందేమో, వేరే వాళ్ళకి మాట్లాడుతుందేమో, నన్ను నెగ్లెక్ట్ చేస్తుందేమో అన్నీ ఇతనే ఆలోచించి పదే పదే ఫోన్ చే చేయడం వల్ల కాస్త సమయం అయిన తర్వాత వేరే నంబర్ నుంచి వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఎవరిదైనా వాళ్ళ పర్సనల్ నంబర్, ఇంట్లో వాళ్ళ నంబర్ నుంచి ఫోన్ రావడం మొదలవుతుంది. అప్పుడు భయపడతాడు, ఎందుకు వేరే వాళ్ళ నంబర్ నుంచి వస్తుంది అని ఇంట్లో వాళ్ళకి తెలిసిపోయిందా ఏం కథనా అని టెన్షన్ పడి బాధపడి డిప్రెషన్కి వెళ్ళి ఎన్నోసార్లు ముప్పై నలభై సార్లు ఫోన్ చేస్తే కూడా రిసీవ్ చేయలేదు ఆ అబ్బాయి. సో ఏదేమైనా సరే ఇంట్లో తెలిసిపోతుందేమో అని, కేసు కేసు అవుతుందేమో అన్ని నెగటివిటీ ఆలోచన నుంచి ముందు ఏవేవి ఎలాంటి నెగటివ్ జరుగుతాయో అన్ని మైండ్లో తీసుకొని తన మొబైల్ రిసీవే చేయలేదు. సూసైడ్ చేసుకుందామని అనుకున్నాడు. సో రేపు కనుక ఇలాంటి ఏమైనా రేపటికి ఇలాంటి ఇబ్బందులు వస్తే ఖచ్చితంగా నేను సూసైడ్ చేసుకుంటాను అని డిసైడ్ అయ్యి సైలెంట్గా ఉన్నాడు. అతని ఆకలి ఆకలి అయితే కూడా తినలేదు, అంత డిప్రెషన్లో వెళ్ళాడు భయంతో. సో భయంతో అని మళ్ళీ తెల్లారి తర్వాత కొన్ని రోజులు అతను అదే చేసిన అతని నంబర్ తోటే మళ్ళీ ఫోన్ చేసి మాట్లాడింది. మాట్లాడిన తర్వాత నేనే నీకు ఫోన్ చేశాను, లిఫ్ట్ చేయలేదు అని అతని కొంచెం సమాధానం చెప్పి అప్పుడు చాలా చల్లబడ్డాడు. నేనే నీకు ఫోన్ చేసి నా మొబైల్ వేరే వాళ్ళకి ఇచ్చే ఇచ్చారు అని ఇలా ఏందో సంథింగ్ సంథింగ్ జరిగిపోయి అక్కడ తన టాపిక్ని డైవర్ట్ చేసింది. సో ఇప్పుడు చెప్పండి, ఆ అబ్బాయి ప్రశాంతంగా ఉన్నాడు. ఎందుకంటే తనే చేసింది వాళ్ళ ఇంట్లోకి ఎవరికి తెలియలేదు కాబట్టి అప్పుడు ప్రశాంతంగా తను ఫీల్ అయ్యి అప్పటికి కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యి ప్రశాంతంగా ఉన్నాడు. ఈ స్టోరీ అనేది ఇక్కడికి ఆగిపోయింది. సో ఇప్పుడే మనం కొత్తగా మోటివేట్ స్టార్ట్ చేద్దాం. ఆ స్టోరీలో ఏం తెలుసుకోవాలి అంటే, ఒక తప్పు పని లేదా ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఆల్రెడీ నీకు ముందే సూచన ఇస్తుంది, ఈ పని చేస్తే తప్పు అని తెలిసినా కూడా మళ్ళీ అదే తప్పు పని చేయడం. ఈ పని చేస్తే ఏమేమి అవుతుంది, ఎలాంటి సందర్భాల్లో ఏమేమి నష్టాలు జరుగుతాయి అని తెలిసినా కూడా మళ్ళీ అదే పని చేయడం. ఒకవేళ ఏ నేను మెయింటైన్ చేస్తాను కదా అని ఏదో భ్రమపడి ఒకవేళ తెలిసిపోయిన తర్వాత మళ్ళీ నేను ఇలాంటి తప్పు ఎప్పటికీ చెయ్యను అని గర్వంతో చెప్పుకొని ఎప్పుడు అనుకుంటాడు అంటే ఆ తప్పులో ఇరకబడ్డప్పుడు, తెలిసిపోయినప్పుడు, అది నీకు ఇబ్బంది అయ్యే టైంలో నేను ఇలాంటి తప్పు ఎందుకు చేశాను, మళ్ళీ నేను ఎప్పుడు కూడా ఇలాంటి తప్పు చెయ్యను అని డిసైడ్ అవుతాను.
ఇక్కడ ఏమిటి అంటే ఆ పని చేయడం తప్పు అని ఆల్రెడీ తెలుసు. ఇలాంటి ఇబ్బందులు వస్తాయని అయినా తెలుసు. కానీ తెలుసో తెలియకో ఎప్పుడు లేని డౌట్ ఆమె మీద వస్తది. ఎందుకంటే ఎలా వస్తదో తెలవదు గానీ అంత మంచి అమ్మాయిని పట్టుకొని లేదా అబ్బాయిని పట్టుకొని సో, మ ఇన్ని రోజులు బాగానే ఉంది. కానీ ఆటోమేటిక్ డౌట్ వచ్చింది. ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో ఇలా ఎందుకంటే అతను అన్నీ క్రియేట్ చేసుకున్నాడన్నమాట. నెగటివిటీ థాట్స్ ఫాస్ట్‌గా వచ్చింది. నాకు తప్ప వేరే వాడికి మాట్లాడుతుందేమో అని భయంతో. సో, ఈ లాజిక్ చాలా మందికి వస్తది. అనుమానం అనుమానం అనేది చాలా మందికి వస్తది. కానీ ఒకవేళ మనిషిలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి మంచి ఉంటది. ఒకటి చెడు ఉంటది. ఒకటి నీకు తెలియకుండా మెయింటైన్ చేయడంలో అది నీకు నువ్వేమనుకుంటావంటే మంచి మంచి వాళ్ళు అనుకుంటావు. కానీ ఒక తప్పుని వాళ్ళు నీకు తెలియకుండా చేయాలి అంటే ఎలాగైనా చేస్తారు. ఇది గుర్తుపెట్టుకో, ఎప్పుడు ఆపలేవు వాళ్ళని. నువ్వు ఏదైతే డౌట్ పడుతుంటావో మంచి ఒకవేళ వాళ్ళు మంచోళ్ళు మంచోలా, చెడ్డోలా అని పక్కన పెడితే నువ్వు డౌట్ ఏదైతే వస్తదో ఇన్ని రోజులు రానిది అనుమానం ఎప్పుడైతే వస్తదో అప్పుడు నీ లైఫ్‌లోకి నష్టం జరిగే అవకాశం ఎక్కువ శాతం ఉంటది. ఎందుకంటే ఒకవేళ వాళ్ళు గనక తప్పు చేయాలి అనుకుంటే నువ్వు ఆపలేవు. నువ్వు ఎంత ప్రయత్నించినా ఆపలేవు. వాళ్ళు ఎలాగైనా సరే తప్పు చేస్తారు. ఒకవేళ నీవు ఎప్పుడు కూడా నెగటివిటీ ఆలోచన నీ మైండ్‌లో ఉండకూడదు. ఆ పని చేస్తే తప్పు అని ఆల్రెడీ తెలుసు. తెలిసినా కూడా మళ్ళీ అదే తప్పు చేయడం ఎంతవరకు కరెక్టు? చేస్తే నష్టాలు ఏం జరుగుతది? నష్టం ఎంత లాస్ అవుతుంది అన్నీ గూడా తెలుసు. కానీ ఏ ఏం జరగదులే అని ఒక సంతోషంతో, ఒక ఫీలింగ్‌తో, ఒక ఏదో కొంచెం సంతోషం ఇస్తదిలే అనుకోని నెగటివిటీ అనేది నీ మైండ్‌సెట్‌ని అలా గున్ తీసుకపోయి అక్కడ ఇబ్బందిలో పడేస్తది. ఏదేమైనా సరే ఫస్ట్ ఆలోచి ఇది తప్పు అని తెలిసినప్పుడు ఆ పని చేయొద్దు. ఏ ఏమి దొరకదులే అనుకోవద్దు. ఖచ్చితంగా దొరుకుతది. ఏదో ఒక రోజు బయట పడతది. సో, నేనేమంటానంటే సింపుల్‌గా ఒక తప్పు ఈ పని చేసినప్పుడు ధైర్యంగా ఉండాలి. తప్పు అని తెలుసు కదా! ఈ పని చేస్తే తప్పు అంటే సూసైడ్ దాకా వెళ్ళక వెళ్ళొద్దు. అంతవరకు ఆలోచించవద్దు. ఏం జరిగినా తెలుసో తెలియకో ఆ తప్పు చేశావు. చేసిన తర్వాత ఒకవేళ అది బయటకొచ్చిన తర్వాత నువ్వు అనుభవిస్తావు. ఖచ్చితంగా అనుభవిస్తావు. ఏం జరిగినా ఒక శిక్ష పడుతుంది. ఆ ఆ శిక్షని భరించాలి. కానీ సూసైడ్ మాత్రం చేసుకోవద్దు. ఎందుకంటే సూసైడ్ చేసుకుంటే నువ్వు చచ్చిపోయినప్పుడు నువ్వు అక్కడికే నీ లైఫ్ ఎండ్ అవుతుంది. కానీ అది ఏదైతే నువ్వు తప్పు చేసావో ఆ తప్పుని శిక్ష కొన్ని రోజులు అనుభవిస్తావు. కొన్ని సంవత్సరాలు అనిపిస్తావు. తర్వాత నార్మల్ అయిపోతది. నేను ఆ తప్పు చెయ్యి అనట్లేదు. తప్పు చెయ్యొద్దు అంటున్నా. ఎప్పుడైతే ఆ తప్పు పని నీకు తెలిసిందో, ఆ తప్పు చేస్తే ఏమేమి నెగటివిటీ, ఏమేమి నీ నష్టాలు జరుగుతాయని తెలిసినా కూడా మళ్ళీ అదే తప్పు చేయకని నేను చెప్తున్నా. వాళ్ళు ఆ తప్పు తెలుసా అని తెలిసినా ఇంట్లో వాళ్ళకి ఈ పని చేస్తే నేను ఇంట్లో వాళ్ళకి తెలుస్తది. నా లైఫ్‌కి డిస్టర్బ్ అవుతుంది అని తెలుసు. అయినా సరే మళ్ళీ అది ఏం జరగదులే, తెలవదులే, మెయింటైన్ చేస్తానులే అనుకోని, అనుకోని చేస్తారు కదా! సో, వాళ్ళకి చెప్తున్నా. ఒకవేళ దొరికిపోయినప్పుడు కూడా భరించే శక్తి నీలో ఉండాలి. నేను ఎలాగైనా బతుకుతాను. నేను ఎలాంటి శిక్షనైనా అనుభవిస్తాను అని ఉండాలి.
నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఒకవేళ ఇంట్లో వాళ్ళు గనక దొరికితే మాత్రం నీ లైఫ్ ఎంతవరకు నష్టం అయ్యేది అనేది నీకు ఫస్ట్ నీకు తెలుసు. సో, అలాంటప్పుడు ఆ పని నీకు భ ఈ పని చేస్తే నాకు భయం అయితుంది అని నీకు తెలిసినప్పుడు ఆ పని చేయొద్దు. చేయొద్దు. ఎందుకంటే మంచిగున్న లైఫ్‌ని నువ్వే పాడు చేసుకుంటావు. ఏదైతే సంతోషం ఉంటదో ఆ సంతోషం కొన్ని రోజులే ఉంటది. ఏది శాశ్వతం కాదు. నీకెప్పుడైతే అలా భయపడడం ఎందుకు? అలా సూసైడ్ చేసుకోవాలన్న ఆలోచన రావడం ఎందుకు? అలాంటి తప్పులు చేయడం ఎందుకు? సో, నేనేమంటానంటే మళ్ళీగా మళ్ళీ చెప్తున్నా. ఒక పని తప్పు అని తెలిసినా కూడా ఆ తప్పు పని ఎప్పటికీ చేయొద్దు. నీ లైఫ్ చాలా దెబ్బతింటది. అది చేసేంత వరకు బాగుంటుంది. చాలా హ్యాపీనెస్ ఇస్తుంది. కానీ ఒకవేళ నలుగురు తెలిసిన తర్వాత ఏమైనా ప్రాబ్లమ్ వచ్చేసరికి అప్పుడు నీకు తెలుస్తుంది, ఇలాంటి తప్పు నేను ఎప్పటికీ చేయరాదు. చే చేయకుంటే నేను ఎంత బాగుంటుండునని వస్తూ ఉండే వస్తాయి ఆలోచన. అదేదో ముందే ఆలోచించుంటే బాగుంటది. సో, వాళ్ళ లైఫ్‌లో జరిగినట్టు మీ లైఫ్‌లో కూడా జరిగింటే, ఒకవేళ ఈ పని చేస్తే తప్పు అని తెలిసినప్పుడు ఆ తప్పు అక్కడికే ఆపేయండి. నీ లైఫ్‌ని మంచిగా లీడ్ చేసుకోండి. అంతేగాని అంత ధైర్యం నీకు ఉండాలి. అంత ధైర్యం నేను ఎలాంటి తప్పు చేసినా నేను అనుభవిస్తాను అని నువ్వు అనుకుంటే మాత్రం, సింపుల్‌గా చెప్పాలంటే అలాంటి తప్పు చేయకు. తప్పు పని ఏది చేయకు. నీ లైఫ్ బాగుండాలంటే అలాంటి ఇన్వాల్వ్ కాకు. అలాంటిలో విషయంలో నువ్వు ఇన్వాల్వ్ కాకు. ఆ సంతోషం పక్కన పెట్టండి. ఏదో పది, పదిహేను సంవత్సరాలు స- కొన్ని రోజులు సంతోషం ఇస్తదేమో, కొన్ని స్- నిమిషాలు సంతోషం ఇస్తదేమో, కానీ జీవితాంతం సంతోషం ఇవ్వదు. నీకు ప్రాబ్లమ్స్‌లో పడేస్తుంది. అలాంటి సమస్యలని, అలాంటి పనులని మీరు ఎప్పటికీ దాన్ని అవమానించకండి. దానిలో జొరకండి. అర్థమైందా ఫ్రెండ్స్? ఏ- ఏం చేసినా ఆలోచించి చేయండి. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ స్టోరీ ఏమిటి అంటే, ఒక తప్పు పని, ఈ పని చేస్తే తప్పు అని తెలిసినా కూడా మళ్ళీ అదే తప్పు చేయడం. సో, అలాంటి తప్పులు ఎప్పటికీ చేయరాదని ఈ స్టోరీ. సో, మీరు కనుక ఈ స్టోరీ పూర్తిగా వింటే ప్రతి ఒక్కరికి thank you so much. అర్థమైందా ఫ్రెండ్స్?